హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. ఇది ఈరోజు మార్నింగ్ తీసిన బ్లాగ్ అండి. మల్లి మొగ్గలు, మల్లి చెట్టు ఆకంతా దూసాను. మల్లి చెట్టు మొగ్గలు అయితే వచ్చాయి ఫుల్గాను. అంతా చిన్న మొగ్గ వచ్చిందండి. ఉగాది కల్లా పూస్తాయి. రోజుకి ఒక 6-7 మొగ్గలు అలా పూస్తున్నాయి. చాలా మొగ్గలు వచ్చాయి. చెట్టు అయితే ఖాళీ లేదు. ఎప్పుడు ఫుల్ సీజన్లో పూస్తుందండి. సంవత్సరం అంతా మొత్తం అలా పూస్తూనే ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే కొంచెం ఎక్కువ పూస్తుంది బాగా. కంపోస్ట్ అయితే కొంచెం పప్పు కడిగిన నీళ్ళు అన్నీ వేస్తుంటాము చెట్టుకి, అదే కంపోస్ట్ అండి. మినపొట్టు ఉంటుంది కదా పప్పు కడుక్కుంది, ఆ పొట్టు వేస్తాము. చెట్టు అయితే ఇంకా ఆకు దూసి నెల రోజులు అవుతుంది. చాలా మొగ్గలు అయితే వచ్చింది. ఇంకో చూసారా, చెట్టు ఖాళీ లేదు, చిన్న మొగ్గ అంతాను. వారం పోతే మొత్తం ఎక్కువ ఉంటాయండి మల్లె మొగ్గలు. నాకు చాలా ఇష్టం మల్లెపూలు. మల్లెపూల సీజన్ వస్తే 3 నుంచి ఏరతాం మొదలు పెడతానండి మొగ్గలు. మూడు నుంచి ఏరితే కానీ అవ్వవు, అలాగే ఎక్కువ పూస్తాయి కదా, ఎక్కువ మొగ్గలు అవుతాయి. దేవుడికి పెట్టేస్తాను, నేను కొన్ని పెట్టుకుంటాను. మా పాప కూడా వస్తుంది ఏరడానికి, తను కూడా కొంచెం పట్టుకెళ్ళిపోతుంది. చెట్టు అయితే ఖాళీ లేదండి, నిండుగా వచ్చింది. అలాగా మా మేడ మీద గార్డెన్ చూపిద్దామని అలా పైకి వచ్చాను. కనకాంబరాలు, సన్నజాజులు అన్నీ ఉన్నాయి మేడ మీద. సన్నజాజులు అయితే కొంచెం కోసాను, గిన్నె మొగ్గలు అయ్యాయి. మాల కట్టేసి దేవుడికి పెట్టేద్దామని. గుండె చూసారా, అంతా మొగ్గేని చెట్టు అంతాను. మల్లి చెట్టు అయితే నర్సీపట్నంలో ఉండేవాళ్ళమండి మేము, అక్కడి నుంచి తెచ్చేసాను. మాల కూడా కట్టడం వచ్చేది కాదు పువ్వులు, అలాగా మాల కూడా నేర్చుకున్నాను. ఆకులతోనది మాల కడితే ముందు అలాగా దూరం దూరంగా వచ్చేవి. ఆ తర్వాత అలా మాల కట్టడం నేర్చుకున్నాను పువ్వులు.
మల్లి మొగ్గలు అయితే కొంచెం విడిచి ఇవ్వడంగానే కడతానండి, మొగ్గల్లా కట్టలేను. మొగ్గల్లా కడితే దూరంగా వచ్చేస్తాయి, నాకు సాగిపోద్ది. కొంచెం విడుస్తున్నప్పుడు కడితే దగ్గరగానే ఉంటాయి, బాగుంటాయి. చెట్టు చూసారా, కాటన్స్ చెట్టు చాలా అందంగా ఉంటుంది చూడటానికి. కుండీల్లో చిన్న చిన్న కొమ్మలు వేసానండి. ఇవి బాగా కుండీ అంతా అల్లుకుంది. ఇంకా పైకి వచ్చాను కదా అని చెప్పి సన్నజాజులు కూడా ఏరాను సాయంత్రం. కొన్ని సన్నజాజులు అయ్యాయి, మాల కట్టేసి దేవుడికి పెడదామని చెప్పి ఏరాను. నాకు మొక్కలంటే పెంచడం చాలా ఇంట్రెస్ట్ అండి, గార్డెనింగ్ చేయడం. అలాగే చిక్కుడుపాదు కూడా ప్రతి ఇయర్ వస్తుంది. ఈ సంవత్సరం కాయలు బాగానే ఇచ్చింది. చిక్కుడుపాదు కూడా మళ్ళీ ఫుల్గా చిగురు వచ్చిందండి. కాస్తే ఉంచుతాను, లేదంటే ఇంకా తీసేస్తాను. ఇది స్పైడర్ మ్యాన్ చెట్టు, చిన్న కొమ్మ వేసాను, కుండీ అంతా అల్లేసింది. పైకి వచ్చాను కదా అని చెప్పి సన్నజాజులు అవి కోసాను. అలా మేడ మీదకి ఎక్కితే ఒక గంట అలా టైంపాస్ అయిపోద్దండి. పువ్వులు చెట్లు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాను. రోజుకి మందార పువ్వులు అన్నీ పొద్దున్నే వచ్చి కోసుకుంటాను దేవుడికి. ఏవో పువ్వులు అలా పూస్తూనే ఉంటాయి. ఇంకా చాలా మొక్కలు ఉండేవండి, గులాబీ మొక్కలు, మంచి మంచి మందారాలు అన్నీ చచ్చిపోయాయి కేరింగ్ తీసుకోక. ఇంట్లో పనులు చేసుకొని అవి చేసేసరికి ఓపిక ఉండట్లేదండి. ఇంకా వాటికైతే కంపోస్ట్ అది వేస్తుంటాను, తెచ్చి కొనేసి తెచ్చి వేస్తాను మొక్కలకి. చెట్లు అయితే ఇలా ఉన్నాయండి మా గార్డెన్లో. కనకాంబరం మొక్కలు 2 ఉన్నాయి కుండీల్లో, కోసాను సన్నజాజుల్లో కలిపి మాల కట్టేద్దాం అని చెప్పి. కుండీలో కూడా మళ్ళీ అంటే వేసానండి. అది పెద్ద బొండు మల్లి అని తెచ్చాను కానీ రేకు మల్లి అయిపోయింది మొగ్గ, రేకు మల్లిలాగా విడుస్తుంది. ఇది కూడా కాటన్స్ చెట్టు చూసారా ఎంత పెద్ద మొక్క అయిందో.
ఇంక ఈ పువ్వులు మీకు చాలాసార్లు చూపించాను కదా వీడియోలో. ఇప్పుడు మళ్ళీ మొగ్గొచ్చి పూస్తున్నాయి. దేవుడికైతే చాలా బాగుంటాయండి. ఇంకా మరువం, ఇది మరువం అయితే మంచి స్మెల్ వస్తుందండి. రెండు కొమ్మలు కోసి మాలలో కడతాను సన్నజాజులు అవి. సన్నజాజులు ఇవి అయ్యాయి ఈరోజు. ఇదిగోండి చిక్కుడు పాదు, ఇది ఫుల్గా మళ్ళీ చిగురు వచ్చేసింది. అక్కడక్కడ పూత వచ్చిందండి. పూత తక్కువ కాస్తే ఉంచుతాను, లేదంటే తీసేస్తాను పాదు. ప్రతి సంవత్సరం కాస్తుంది, కాయలు అయితే బాగా ఇస్తుంది. కూరకు అలాగా సరిపోతాయండి. అలాగే మొక్కలతో నాకు టైంపాస్ అయిపోద్దండి. పైకి వస్తే ఒక గంట స్పెండ్ చేస్తాను. మా మల్లి చెట్టు అయితే ఇదేని.